Breakfast eggs తీసుకోవడం చాలా మందికి అలవాటు. ఇది మంచిదే. కానీ రోజు బ్రేక్ఫాస్ట్గా కేవలం ఎగ్స్ మాత్రమే తీసుకోవడం కరెక్ట్ కాదని న్యూట్రిషనిస్టులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే గుడ్డు పౌష్టికాహారమైనా సరే అందులో కొన్ని పోషకాలు లోపిస్తాయని చెబుతున్నారు. ఇంతకీ గుడ్డులో మిస్ అయ్యే పోషకాలేంటి? మరి వాటికి ఆల్టర్నేట్ ఏంటి? ఎగ్స్ లో ప్రోటీన్, హెల్తీ ఫ్యాట్స్, విటమిన్స్ సమృద్ధిగా ఉండే మాట నిజమే. కానీ అందులో మరికొన్ని పోషకాలు మిస్ అవుతున్నాయి. ఆ లిస్ట్లో మన శరీరానికి ఎంతో అవసరమయ్యే ఫైబర్ కూడా ఉంది. ఎగ్స్ లో ఫైబర్ కంటెంట్ 0. మనకి అరుగుదల బాగుండాలన్నా, బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలన్నా ఫైబర్ అవసరం. శరీరంలో ఫైబర్ లోపించడం వల్ల దీర్ఘకాలంలో అరుగుదల సమస్యలు, కొలెస్ట్రాల్ పెరగడం సహా హార్ట్ డిసీజ్ రిస్క్ కూడా పెరుగుతుంది. అందుకే ఎగ్స్ తో పాటు ఫైబర్ ఉండే కంటెంట్ ఆహారాన్ని తీసుకోవాలని న్యూట్రిషనిస్టులు చెబుతున్నారు. అంతేకాదు, గుడ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా తక్కువే. కంటికి మేలు చేసే ల్యూటిన్ అండ్ జియోశాంతిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నా కూడా పండ్లు, కూరగాయల్లో ఉండే రేంజ్లో రకరకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉండవు. ప్లస్ ఎగ్స్ లో తగిన కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కూడా ఉండవు. దీనివల్ల ఎగ్ తిన్నప్పుడు మీకు కడుపు నిండినట్టు అనిపించినా ఓ గంట పోయాక ఎనర్జీ డౌన్ అయినట్టు అనిపించే అవకాశాలు ఎక్కువని న్యూట్రిషనిస్టులు చెబుతున్నారు. అందుకే oats, whole grain bread, sweet potatoes వంటి వాటిని కూడా మీ బ్రేక్ఫాస్ట్ లిస్ట్ లో యాడ్ చేసుకోవాలని చెప్తున్నారు. ఇక ఎగ్స్ లో విటమిన్ సి లోపించడం కూడా ఒక మైనస్. విటమిన్ సి మీ ఇమ్యూనిటీని పెంచడమే కాక చర్మాన్ని కూడా హెల్తీగా ఉంచుతుంది. కాబట్టి విటమిన్ సి ఉండే ఆహారాన్ని కూడా బ్రేక్ఫాస్ట్ లో యాడ్ చేసుకోవాలని చెబుతున్నారు.